Welcome to my channel. ఎలా ఉన్నారు అందరూ? ఈరోజు అయితే పొద్దు పొద్దున్నే దుకాణం పెట్టినాం అనమాట. ఆల్రెడీ మా అమ్మకి దీంట్లో ఎగ్గు పొట్టు చేసిన, ఇంకా అదే మెయింటైన్ చేస్తాను. నేను సింపుల్గా ఎగ్ రైస్ ఎట్లా చేసుకుంటానో చూపిస్తున్నాను. నేను మసాలాలు ఏమి ఎక్కువేనమాట. ఇంట్లో ఇలా పొద్దున్నే అందరూ అట్లుంటుంది వ్యవహారం. ఏం టిఫన్ ఏం టిఫన్ అనుకుంటా ఉంటే మనమే ఇచ్చామన్నమాట సలహా. ఇది సత్ సలహాలు అంటారు కదా, అట్లాంటి మనమే ఇస్తాంటాము. ఎగ్గు పొట్టు చేసుకుందాం అని చెప్పేసి చాలా రోజులు అయిపోయింది మేము ఎగ్గు పొట్టు, ఎగ్గు పొట్టు కాదు ఎగ్ రైస్. మా అమ్మకి ఎగ్గు పొట్టు చేసిన అవతల పెట్టింది మా అమ్మ ఉదయాన్నే రొట్టెలోకి అనమాట. రొట్టె ఎగ్గు పొట్టు మా అమ్మకి, మాకు వచ్చేసి ఎగ్ రైస్. మీరు ఉదయాన్నే టిఫిన్ ఏం చేసుకున్నారో కామెంట్ చేయండి. సింపుల్గా చూపిస్తా అని చెప్పినా కదా, నేను సాసులు అట్లా ఏమి వేయను. ఇంట్లో చేసే వాళ్ళు ఎవరు సాసులు వేసుకోరు. ఫస్ట్ అయితే కొంచెం ఆయిల్ వేసుకున్నా. ఆయిల్ హీట్ అయిన తర్వాత కొంచెం కరివేపాకు, కొంచెం ఆనియన్స్, రెండు పచ్చిమిర్చి తీసుకున్నాను. మామూలుగా అయితే ఎగ్గు ఆయిల్లో వేయించి పక్కకు తీస్తారు కదా, అదే అనమాట వెరైటీ. మనం చేసేది అట్లనే ఉంటుంది, చాలా బాగుంటుంది. నాచులో కూడా ట్రై చేయండి. నేను అన్ని వంటలు చెప్పను, అలా ట్రై చేయండి అని చెప్పి కొన్ని మాత్రమే చెప్తాను అనమాట. ఓకే, మరి ఇది వేగించేసుకుందాం. చేసిందంట ఫ్రెండ్స్ మా అమ్మది ఎగ్గు పొట్టు అనమాట. రెండు గుడ్లేసి ఎగ్గు పొట్టు చేసిన. ఇది జస్ట్ ఊరికే ఆయిల్ అలా అలా వేయించుకోవాలి, మరీ నల్లగా వేయించేసుకుంటే బాగుండదు ఎగ్ రైస్. ఇంకా ఇదైతే ఇలా కొట్టేసుకోవాలి. నాకు ఈ ఎగ్ రైస్ నేర్పించింది మా ఫ్రెండ్, మా ఫ్రెండ్ నేర్పించింది అనమాట. గుర్తుందమ్మా కదా, మన ఇంటికి వచ్చినప్పుడు ఒకసారి మా ఇంటికి మా ఫ్రెండ్ డిగ్రీలో వచ్చిందనమాట.
గుర్తులేదు.
అప్పుడు అమ్మాయి చేసి చూపించింది. అంటే అంతకు నాకు తెలియదు, నాకు తెలుసు, నాకు కూడా ఎగ్ రైస్ అంటే బయట తెచ్చుకొని తింటా అంటే మీ ఇంట్లో తినలేదనమాట. ఎందుకంటే నాకు ఒక ఫీలింగ్, ఎగ్ రైస్ అంటే మసాలాలు వేస్తేనే ఏమంటారు అవేంటి మా సాసు సాస్ వేసుకుంటేనే ఎగ్ రైస్ అనుకుంటా ఉంటుంది నేను. కాదు, అట్లా కూడా చేసుకోవచ్చు అని చెప్పేసి మా ఫ్రెండ్ చూపించింది అనమాట. తను ఇంకా మిర్చి పెద్ద పెద్దగా జంపు జంపుగా కట్ చేసి ఎక్కువ వేసి కారం చేసింది. అంత స్పైసీగా తినలేకపోయినారు మా వాళ్ళు. ఆ తర్వాత నేను రెండు మూడు రకాలు నేర్చుకున్నా. ఇంకా ఎగ్స్ వేసిన తర్వాత కొంచెం పసుపు వేస్తున్నా. నేనైతే ఎక్కువ మసాలాలు ఏమి వేయను, ఆల్రెడీ చెప్పినాను కదా. కొంచెం పసుపు, కొంచెం ఉప్పు, కొంచెం కారం కూడా వేస్తా. ఏందో మా వాళ్ళు సౌండ్ సౌండ్లు చేస్తున్నారు బయట, చేతితో వేద్దాంలే స్పూన్తో. ఇప్పుడే మిక్సీకి ఉప్పు వేసిన, మెత్త మెత్తగా ఉంది ఇది. మా వాళ్ళు అన్నీ అయిపోయే వరకు అట్లనే ఉంటారు ఫ్రెండ్స్. సద్దన్నం లేకైతే కాదు, ఇది ఉడకనమే చేసినాం అనమాట. వేడివేడి అన్నంలోనే వేడివేడి అన్నాన్ని ఎగ్ రైస్ చేస్తా ఉన్నాను నేను. దానికి తుడవడము కడవడమే అయింది నా పని. కొంచెం కారం, ఆల్రెడీ పచ్చిమిర్చి చేసినాం కాబట్టి కారం తక్కువ పడుతుంది. కొంచెం మసాలా వేసుకోవాలి. ఇప్పుడు కాదు, మసాలా లాస్ట్లో వేస్తాను నేను. చెప్పినా కదా మన వంటలన్నీ వెరైటీగా ఉంటాయి అనమాట. ప్రాపర్గా చేయను నేను, నచ్చినట్టు చేస్తాను, ప్రాపర్ అంటే ఏం చేయను. ఈ విధంగా కలేసుకున్నాను. వీడియోగ్రాఫర్ బై మా మమ్మీ, అందరికి తెలుసు కదా.
ఎగ్ పొట్టు బాగుందరా?
బాగుంది బాగుంది.
మా అమ్మకి అయితే కొంచెం మంట హీట్లో పెట్టుకొని చేసుకుంటేనే బాగుంటుంది ఎగ్ రైస్. అన్నీ సిమ్లో చేసుకుంటే బాగుండవు, కొన్ని కొన్ని హైలో పెట్టి చేసేవి కూడా ఉంటాయి కదా. నేనైతే అన్నం వేసేస్తున్నా. అన్నాన్ని కూడా ఒట్టుకు చేయలేదు, దీంట్లోనే ఒట్టుకు చేసాం. మాకు అంత ఇంకా టైం లేదనమాట. మా నాన్న బయటికి పోవాలంటే లేట్ అవుతుంది. ఇప్పటికే మూడు సార్లు వచ్చినాడు పైకాడికి మా నాన్న, అయిందా లేదా అని చెప్పేసి. నేను చేస్తే లేట్. ఏ ఉదయాన్నే టిఫిన్ కనుక్కుంటే ఏ ప్రాబ్లం ఉండదు. ఉదయం అనుకోకుండా మనం అప్పటికప్పుడు టిఫిన్ టిఫిన్ అంటే లేట్ అయిపోతుంది ఖచ్చితంగా. ఇదంతా మెత్తగా కలిపేసుకుందాం ఆకుకోకుండా. అంటే మసాలా అయితే కొంచెం వేస్తున్నా, ఇది ఒక్కటే ఇంక వేసేది, ఇంకేం వేయం మేము. కొంచెం వేస్తున్నా, మళ్ళీ దండిగా వేసినా అనుకోండి. ఇంకా సాసులు గీసులు ఏమి వేయను. నాకు ఎంటీఆర్ అయితే బాగుంటుంది అనిపిస్తుంది మసాలా. మా అమ్మ ఏదో తెచ్చింది, వేరేది తెచ్చింది. అంతే షాపుకి పోతే వాళ్ళు ఏది ఇస్తే అది తెస్తుంది మా అమ్మ, పాపం తెలియదు కదా మా అమ్మకి. దీంట్లో లాస్ట్లో కొంచెం కొత్తిమీర వేసుకోండి. మేమైతే కొత్తిమీర లేదు మా ఇంట్లో. ఉందరా కొత్తిమీర?
లేదు లేదు.
కొత్తిమీర లేదంట ఫ్రెండ్స్. కొత్తిమీర కాస్ట్ ఎక్కువ ఉంది, నలభై రూపాయలు కట్ట అంటే భయపడి తెచ్చుకోలేము మేము. ఇంకా ఏం చేద్దాం చెప్పండి, అంత కాస్ట్ పెట్టి తినాలంటే తినలేం కదా. ఓకే మరి కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి విచిత్రమైన వంటలు చూడాలంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందే. ఎట్లుందమ్మా, బాగుందా?
బాగుంది బాగుంది.
మా ఎగ్ రైస్ అయితే రెడీ అయిపోయిందండి. ఇంతే, ఎక్కువసేపు హీట్ చేయను, ఎందుకంటే ఆల్రెడీ హై వైట్ రైస్ వేడి వేడిదే కాబట్టి ఇంతే. ఇంకా ఇంట్లో చేసేటప్పుడు ఎటువంటి మసాలా వేసుకోకుండా సింపుల్గా చేసుకుంటేనే బాగుంటుంది కదా. ఓకే మరి thanks for watching. కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోకండి. బాయ్.